మార్నింగ్ నిద్ర లేచామంటే బ్రేక్ఫాస్ట్ చేయడానికి, లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయడానికి ఓ హడావడి పడుతూ ఉంటాం కదా. ఏదేమైనా కానీ ఇన్ని పనులు చేసే మనం బ్రేక్ఫాస్ట్ విషయంకి వచ్చేసరికి ఏం చేయాలా అని ప్రతిరోజు ఆలోచిస్తూనే ఉంటాము. త్వరగా ప్రిపేర్ చేసుకోవాలి, హెల్దీగా ఉండాలి, డిఫరెంట్ గా ఉండాలి, టేస్టీగా ఉండాలి అనుకున్నప్పుడు ఇది బెస్ట్ బ్రేక్ఫాస్ట్. ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలనుకుంటున్నాం, అది కూడా పద్దెనిమిదో తారీఖు చేసుకోవాలనుకుంటున్నాం. అప్పుడు ధన త్రయోదశి వచ్చింది, అప్పుడు చేసుకోవాలా లేదా అని అడుగుతున్నారు కదా. కృష్ణ పక్ష త్రయోదశి రోజున జరుపుకునే పండగ అండి ఇది. సంపద మరియు శ్రేయస్సు కోసం ఈ రోజు లక్ష్మీదేవిని అయితే పూజిస్తుంటారు. ఈ పండగ రోజున బంగారం కానీ వెండి కానీ కొత్త వస్తువులు కానీ పాత్రలు కానీ మంచిదే అని కొనుక్కుంటూ ఉంటారు. కుబేరుణ్ణి సంపద కోసం పూజిస్తుంటారు కదా, సో కుబేరుణ్ణి ఈ రోజు కూడా పూజించుకుంటుంటారు. కొత్తవి కొనడం, పాతవి శుభ్రం చేసుకోవడం మంచిదంటుంటారు. సాయంత్రం పూట యమధర్మరాజు కోసం దీపం వెలిగించడం వల్ల మంచి జరుగుతుందంటారు. దీనినే యమదీపం అంటుంటారు. అయితే ఈ పండుగ దీపావళికి రెండు రోజుల ముందు అయితే వస్తుంది. మంచి రోజు కాబట్టి మంచి పని మొదలు పెట్టడం మంచిదే అని నా ఒపీనియన్. శాస్త్రం ప్రకారం చేయొచ్చా లేదా అని మాత్రం నాకు కూడా తెలియదు. ఏమైనా డౌట్ ఉంటే దగ్గరలో ఉన్న గుడికి వెళ్లి పూజారిని కనుక్కోవడం బెస్ట్ ఆప్షన్. ఉపవాసం గురించి డౌట్స్ అయితే అడుగుతున్నారు కదా, యాక్చువల్ గా మార్నింగ్ నుండి ఫ్రూట్స్, మిల్క్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి ఉల్లి వెల్లుల్లి లేకుండా వంట చేసుకొని ఈవినింగ్ పూజ చేసుకొని అతిథికి భోజనం పెట్టాక వాళ్ళని కొంచెం ఒక ముద్ద ప్రసాదంగా ఉంచమని తాంబూలం ఇచ్చాక మనం భోజనం చేయాలి. నాకైతే ఈవినింగ్ టైంలో ఈ ప్రాసెస్ చేయడానికి కుదిరేది కాదు. బయట ఫుడ్ కోసం ఎదురు చూస్తుంటారు కదా, ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళి వాళ్ళకి ఇచ్చేదాన్ని. మనకి అవకాశం ఉంటే వ్రతం విధానం ప్రకారం చేయడం చాలా బెస్ట్ ఆప్షన్. కుదరకపోతే ఇలాంటి ఆప్షన్స్ చూసుకోవటం కూడా మంచిదే. ఇది మరి సంగతి. అన్ని అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.